Hi అండి, welcome to my channel Sri Siva Ganga three six nine. స్వామివారికి అభిషేకము, హోమము, పునఃప్రతిష్ఠ అయితే చేశారండి సిద్ధులయ్య స్వామి దగ్గర గురు పౌర్ణమి రోజు. ఇంతకు ముందు వీడియోలో అయితే పెట్టాను, ఖచ్చితంగా చూడండి స్వామివారికి పునఃప్రతిష్ఠ ఎలా చేశారు అనేది. పునఃప్రతిష్ఠ తర్వాత కిందకెళ్ళి టిఫిన్ అయితే తిన్నామండి. ఇక్కడ టిఫిను, మధ్యాహ్నము భోజనాలు అన్నీ అరేంజ్ చేశారు. ఇక్కడ స్వామివారి దగ్గర కొండ కింద ఈశాన్య భాగంలో ఇలాగా శివుని మూర్తి అయితే ఉంటుందండి. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము పిల్లలకి. శ్రీ గౌరీ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో కింద భాగంలో గోశాల అయితే ఉంటుందండి. గోశాలలో అమృతవల్లి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం అయితే జరిగింది. మీరు కూడా వీక్షించండి. ఇక్కడ చూసారా, ఈ చెట్టు అయితే అత్తి చెట్టు అండి. చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. ఇలాగా కొండ చుట్టూ కూడా అంతా పొలాలు అన్నీ ఉంటాయండి. ఇక్కడ నిమ్మ చెట్లు అన్నీ అయితే వేశారు. చాలా బాగుంటుంది. గుడి చుట్టూ ఇలాగా పచ్చగా అయితే ఉంటుంది. చూడండి, మేము ఇప్పుడు గోశాల దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడ ముందుగా నందికి అయితే దండం పెట్టుకుంటున్నామండి. చూడండి ఎంత బాగా రెడీ చేశారో. ఈ నంది ఎవరిని ఏమీ అనదండి. ఇంతకు ముందు ఒకసారి మా ఇంటి దగ్గరకు కూడా అయితే వచ్చింది. అసలు ఎవరిని ఏమీ అనదు. పిల్లలు వెళ్ళినా కూడా దగ్గరికి ఏం భయం లేదు. ఇలాగా నందికి దండం పెట్టుకొని తర్వాత ఇక్కడే గోవులు అయితే ఉంటాయి. గోవులకు పూజ చేసుకున్నామండి మేమైతే ఇక్కడ. చూడండి, గోవులు కూడా చాలా అయితే ఉంటాయి ఇక్కడ. చాలా బాగుంటుంది. ఇక్కడ గోమాతకి పసుపు కుంకుమలు పెట్టుకొని తౌడు వంటలు చేసి పెట్టినారండి. కొన్ని తౌడు వంటలు కూడా గోమాతకైతే తినిపించాము అందరము కూడా ఇలాగా, పిల్లలము పెద్దవాళ్ళము. ఇక్కడైతే మా అత్తగారు లేఖనానైతే ఎత్తుకొని ఉంది, భయపడుతుంది దగ్గరికి రావాలంటే. ఆల్రెడీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే గోమాత అయితే ఉంటుందండి. అక్కడ దగ్గరికి వెళ్ళడం అలవాటు, కానీ ఇక్కడ కొంచెం భయపడుతుంది. చూసారా, గోమాతను కూడా చాలా బాగా రెడీ చేశారు. ఇక్కడ మా హస్బెండ్ అయితే గోమాతకి తౌడు వంటలు అయితే తినిపిస్తూ ఉన్నాడు. చూసారా, ఇక్కడైతే ఎన్ని వంటలు అయితే చేసి పెట్టారో తౌడు వంటలు. ఇలాగా వచ్చిన వాళ్ళందరూ కూడా తౌడు వంటలు అయితే తినిపిస్తూ ఉన్నారు. చిన్న దూడ కూడా అయితే ఉంది, దూడకు నేను తినిపిస్తూ ఉన్నానండి. ఇక్కడ మనకి చేతనంత సహాయం అయితే చేయవచ్చు వీళ్ళకి. ఇలాగా గోమాతకి పసుపు కుంకుమలు అయితే పెట్టాను నేను. ఇలాగా పసుపు కుంకుమలు పెట్టిన తర్వాత గోమాతకైతే ఇక్కడ కూడా తౌడుంటనైతే తినిపిస్తూ ఉన్నానండి. ఇలాగా దండం పెట్టుకొని తర్వాత పక్కనే జమ్మి చెట్టు అయితే ఉంటుందండి. జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాము. మనము గోశాలలో గడ్డి దానం చేసినా కూడా చాలా మంచిదండి. వీలైనంత వరకు గోవులను పెంచుకోవడం కూడా ఇంట్లో చాలా మంచిది. చూడండి, ఇలాగా మేము జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ దీపం అయితే వెలిగించుతున్నాము. చూసారా, జమ్మి చెట్టు కూడా చాలా పెద్దదిగా అయితే ఉంది. జమ్మి చెట్టు చుట్టూ తిరిగినా కూడా మనకి ఏదన్నా ఆరోగ్య సమస్యలు ఉంటే పోతాయని నమ్మకం అండి.
ఇక్కడే గోశాలలో అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి కళ్యాణం అయితే జరుగుతూ ఉంది. అమృతవల్లి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి అయితే కళ్యాణం జరుగుతూ ఉంది. ముగ్గులు చూసారా ఎంత బాగా వేశారో. ఖచ్చితంగా కళ్యాణాన్ని అయితే మీరు కూడా వీక్షించండి. వీడియోనైతే స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. లక్ష్మీ నరసింహస్వామి పెళ్ళి ఎలా జరిగిందనేది ఖచ్చితంగా వీడియోలో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది.
అటువంటి లక్ష్మీ నారసింహులు వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం వీరికి ఉండాలని, స్వామి ఇప్పుడు బ్రహ్మచారిగా ఉన్నాడు, గృహస్థాశ్రమం స్వీకరించాలని చెప్పి ఆచార్యవర్యులు స్వామికి యజ్ఞోపవీత ధారణ ముహూర్తకాలమునందున స్వామివారికి ఆరాధన చేస్తున్నారు.
చాలా చక్కగా అయితే చేశారు. ఇక్కడికి తిరుపతిలో ఉండే సాంస్క్రిట్ విద్యాపీఠం నుంచి అర్చకులు అయితే ఒక ఆరు మంది అయితే వచ్చారండి. అలాగే ఇస్కాన్ టెంపుల్లో ఉన్నటువంటి గురువులు కూడా ట్వంటీ మెంబర్స్ అయితే వచ్చారండి. చాలా బాగా జరిగింది పెళ్ళి అయితే ఇక్కడ స్వామివారు.
లక్ష్మీ పురనివాసాయ గోవింద గోవింద గోవింద.
ఓం గీత విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
విద్మహే తన్నో విష్ణు ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. లక్ష్మీ పురనివాసాయ గోవింద.
ఓం నమో
ఇక్కడ గురువు గారు అయితే ఉపదేశాలు అయితే చెప్తున్నారండి. నేనైతే వీడియో అంతా తీశాను, కానీ వీడియోలో పూర్తిగా పెడితే అందరూ చూడడం లేదు, స్క్రిప్ట్ చేసేస్తున్నారు. అదేవిధంగా వీడియోలు చూస్తున్న వారు లైక్ చేయడం లేదండి. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది ముందుకు వెళ్తూ ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేటివి మన ఛానల్లో అయితే ఉంటాయి. ఖచ్చితంగా చూడండి. వీడియోస్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. వీడియోని అయితే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. లక్ష్మీనరసింహస్వామి పెళ్ళి అనేది ఎలా జరిగిందనేది ఖచ్చితంగా ఇక్కడ ఉంటుంది.
రామ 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 జయ రామ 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 రామ.
ఇక్కడ స్వామివారికి జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారండి.
ధరత ధ్రువం ధ్రువేణ హవిషా ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం. సతీరగుణముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తకాలే. వజ్రనఖాయ విద్మహే దేష్ణ.
అమృతవల్లి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి మాంగళ్యధారణ అయితే జరుగుతుంది. మీరు కూడా వీక్షించండి.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్నామి సుభగే జగద్రక్షణ సంగ్రహం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే జగత్ కళ్యాణకారకం.
ఇక్కడ స్వామికి అయితే హారతిని అయితే ఇస్తున్నారు.
ఓం తద్విష్ణోః పరమం పరమం
ఇప్పుడైతే అమృతవల్లి,చెంచులక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి తలంబ్రాల వేడుక అయితే జరుగుతుంది. మీరు కూడా వీక్షించండి.
రామస్య సత్యమానందం శ్రేయో మే కామస్సమృద్ధ్యతాం.
మంగళం. అస్మద్గురోర్భగవతోస్తేకసింధోః రామానుజస్య శరణో శరణం ప్రపద్యే. అల్లినాల్ தாமரை புரண பொற்கூடம் வைத்து புறமெங்கும் தோரண.
చేస్తే చాలదా? కీర్తన చేస్తే చాలదా?
చంపడం కోసం హిరణ్యకశిపుడు పదమూడు రకాలుగా మహాహారతి మనం ఇప్పుడు చూద్దాము సంకీర్తనతో.
ఓం నరసింహాచు హిరణ్యకశపుచ్ఛేదనతో ప్రహ్లాదాభయదాయక హేతో నరసింహాచ్యుత రూప నమో హరిభక్తంతే పరిపాలయ మాం.
స్వామివారికి ఇక్కడ నక్షత్ర హారతినైతే ఇస్తూ ఉన్నారు. మీరు కూడా వీక్షించండి.
భవబలుంధన వితతహతే పాదోదక విహతాశుగతే పటువటు వేష మనోజ్ఞ నమో భక్తంతే పరిపాలయ మాం. హిరణ్యకశపుచ్ఛేదనతో ప్రహ్లాద భగదాయక హేతో నరసింహాచ్యుత రూప నమో హరిభక్తంతే పరిపాలయ మాం. భవబంధన హర వితశగే పాదోదక విహతాశుగతే వటుపటు వేష మనోజ్ఞ నమో భక్తంతే పరిపాలయ మాం. భక్తంతే పరిపాలయ మాం. భక్తంతే పరిపాలయ మాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యోర్నమామ్యహం.
అమృతవల్లి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి తులసి దళాలతో అదేవిధంగా పుష్పాలతో పుష్పయాగం అయితే జరుగుతుంది.
నరసింహస్వామి గోవింద గోవింద
మీరు కూడా వీక్షించండి.
గోవింద.
ఈ విధంగా పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నము భోజనం తినేసి తర్వాత కొండపైకి అయితే వెళ్ళామండి. అక్కడ రథంకు అందు అలంకరించుతూ అక్కడే ఉండిపోయాము.